అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము జనవరి 31వ తారీఖున నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తన 16వ అధ్యాయము 11వ వచనము. ప్రభువు నిత్యత్వము నుండి మన యొద్ద ఏమి పొందవలనని వేచి ఉన్నాడో అది ఆయన పొందు వరకు ఊరకుండడు. శక్తి కలిగిన పరిశుద్ధుడైన దేవుడు నిర్మలమైన స్వచ్ఛమైన తన స్వంత నీతిని నీకివ్వగోరుచున్నాడు. పరలోకపు దేవదూతల ఎదుట మనలను నిష్కలంకులుగా నిలవబెట్టగోరుచున్నాడు. నీకు ఆయన దయచేయు నీతి అంతయు నిష్కలంకమైనది. దేవదూతలు సైతము తమ వ్రేలినెత్తి నీలో ఏదైనా చూపించలేరు, తీర్పు తీర్చలేరు. అటువంటి నీతిని నీవు పొంది ఉన్నావా? లేక మరి దేని యందైనను నీవు నమ్మిక ఉంచుచున్నావా? మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనము. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనము. దేవుడు ఒక నివాస స్థలము కొరకై వెదుకుచున్నాడు. మనము లేకుండా పరలోకము కూడా ఆయనకు ఎట్టి విశ్రాంతిని ఇవ్వలేదు. ఈ భూమి మీద నుండి ఆయన ఒక సంఘమును, ఏర్పరచబడిన ప్రజల గుంపును ఆయనకు తృప్తిని, ఆనందమును, విశ్రాంతిని ఇచ్చుటకు గాను సమకూర్చుచున్నాడు. ఈ ఆనందమే నీకు బలమగును. యేసుక్రీస్తునందు గల ఇట్టి ఆనందమును, గొప్ప ప్రేమను మేము మీకు అందించుచున్నాము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.